Hi friends, welcome back to our channel friends. ఇవాళ అయితే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. ఇవైతే మనకి సోనా చాందిని శారీస్ అండి. సరికొత్త కలెక్షన్స్ శారీస్ అయితే అసలు అదిరిపోతున్నాయండి. కలెక్షన్స్ కూడా కొత్త కలెక్షన్స్, సూపర్ కలెక్షన్స్. ఇప్పుడు మార్కెట్లో ట్రెండింగ్ ఉన్న ఐటమ్ అండి. ఓవరాల్గా మనకి శారీ అవుట్లుక్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్గా మనకి శారీ చూసారా అండి. మొత్తం ఇదంతా మనకి గోల్డ్ బుట్టి అండి. మొత్తం గోల్డ్ వీవింగ్ వస్తుంది. చూడండి, శారీ అయితే అవుట్లుక్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇవి శారీ లెంత్ వచ్చేసి మనకి 5.5 మీటర్ అయితే వస్తాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది చూసారు కదా, మొత్తం మనకి మొత్తం వీవింగే వస్తుందండి. వీటి మీద మనం వర్క్ బ్లౌజులు వేసుకుంటే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. కాస్ట్ కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా అతి తక్కువ రేట్లు అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. చూడండి, ఇవన్నీ రంజాన్ స్పెషల్ ఆఫర్ సేల్స్లో అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కలర్ వచ్చేసి రోజ్ పింక్ అండి. కెమెరాలో కొద్దిగా కలర్ తక్కువగా కనబడుతుంది, రియల్గా అయితే కొద్దిగా డార్కీగా ఉంది. కెమెరాలో ఉన్నంత లైట్గా లేదు. మీరు ఈ శారీ ఫోటో పెట్టేటప్పుడు కింద కలర్ నేమ్ మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. మాకు ఏంటంటే కొద్దిగా ఐడియాకి వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చేసి మనకి లెమన్ ఎల్లో అండి. చూడండి, క్లాత్ అయితే చాలా బాగుంది, మెత్తగా ఉంది, షైనీ క్లాత్ అండి. చూడండి, అసలు క్లాత్ అయితే సూపర్ ఉంటుంది. ప్యూర్ క్వాలిటీస్ వస్తాయండి ఇవన్నీ. నేను మళ్ళీ చెప్తున్నా అండి, శారీ లెంత్ వచ్చేసి 5.5 మీటర్ వస్తుందండి. ప్రజెంట్ ఇవి రంజాన్ స్పెషల్ ఆఫర్ సేల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి యాష్ కలర్ లాగా ఉందండి, కొద్దిగా కొత్త కలరు. కెమెరాలో కొద్దిగా లైట్గా కనబడుతుంది, రియల్గా అయితే కొద్దిగా డార్క్గా ఉంది కలరు. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 350 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి ఇలాగ బండిల్స్ అయితే వచ్చేసాయండి. ఎవరికైనా సరే హోల్సేల్గా కావాలన్న వాళ్ళకి కూడా మనం ప్రొవైడ్ చేస్తాం ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు మార్కెట్లో 1000 రూపాయలు, 1500 డిజైన్ బ్లౌజ్ పెట్టేసి 1500 అయితే అమ్ముతున్నారండి. శారీ వరకు అయితే 1000 రూపీస్ అలా అమ్ముతున్నారు. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి ఓన్లీ 350 రూపాయలు మాత్రమే అండి. కలరు మనకి కెమెరాలో లైట్గా కనబడుతుందండి, అదొకటి గమనించవలసిందిగా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఎల్లో కలర్ అండి. క్లాత్ అయితే మెత్తగా ఉంది. చూడండి, క్లాత్ అయితే మెత్తగా ఉంది, షైనీగా ఉంది ఫ్రెండ్స్. స్టాక్ అయితే లిమిటెడ్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నేనైతే మీకు హోల్సేల్ ప్రైజ్లో ప్రొవైడ్ చేస్తున్నాను మన ఛానల్లో, ఎందుకంటే బోటిక్ కోళ్ళు హోల్సేలర్స్ ఎక్కువ ఉన్నారండి. దానికోసము చక్కగా మీరు శుభ్రంగా బండిల్ తీసుకోండి. బండిల్కి 20 వస్తాయి. అన్ని డిజైన్లు కలిపి పంపిస్తాము. ఓన్లీ 350 రూపాయలండి. బండిల్ ప్రకారం తీసుకుంటే మీకు ఏంటంటే స్పెషల్ ఆఫర్ కూడా ఉంటుంది. చూడండి, ఇవి చక్కగా బోటిక్ కోళ్ళు మీరు వీటిని డిజైన్ చేసుకొని చక్కగా మీరు వీటిని ఏంటంటే 1000 రూపాయలు, 1200, 1500 రీసేలింగ్ చేసుకోవచ్చండి. కలెక్షన్స్ అయితే అద్దరిపోతున్నాయి. ఇదిగోండి, ఇదైతే మనకి కలర్ వచ్చేసి యాష్ కలర్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
100 చీరలు ఎక్కడన్నా ఒకటారా స్మాల్ ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా స్మాల్ వీవింగ్ కానీ చిన్న డ్యామేజ్ కానీ ఏదైనా వచ్చినటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు ఉండవండి. Thank you for watching. Bye bye. See this next video.